జయపాల్ యాదవ్ గారు.
పవర్ గ్రిడ్ కార్పొరేషన్ ద్వారా బీదర్ నుంచి మహేశ్వరం నియోజకవర్గం మిర్ఖాన్పేట వరకు చేస్తున్న seven sixty five K V transmission line పనులతో రైతుల్లో టెన్షన్ నెలకొంది. ఎకరా, రెండు ఎకరాలు సాగు చేసుకుంటున్న సన్న, చిన్నకారు రైతుల జీవితాల్లో విద్యుత్ టవర్లు చిచ్చు రేపుతున్నాయంటూ కూడా వారు ఆందోళన చెందుతున్నారు. మహేశ్వరం బీదర్ విద్యుత్ అలైన్మెంట్ మార్చాలంటూ కూడా రైతులు నిరాహార దీక్ష చేపట్టారు. రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండల కేంద్రంలో పది గ్రామాల రైతులు కూడా ఆందోళన చేపడుతున్నారు. ఈ పనులు చేస్తుండటంతో అన్నదాతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండల కేంద్రంలో పాటు మక్తమందారం, రావిచేడు, మైసిగండి గ్రామాల్లో ఈ లైన్మెంట్ పనులు పూర్తిగా అడ్డుకున్నారు.
లాభపెట్టనీకే ఏదైతే వైర్లు ఒరిజినల్ మ్యాప్ ఉన్నదో, ఏదైతే ఒరిజినల్ గా అప్రూవ్ అయినటువంటి లైన్ ఉన్నదో దాన్ని మార్చి మా ఊరు గుండా వేయడము.
ముందుకు వచ్చిన కడారి రామకృష్ణ దండల్.